వనపర్తి జిల్లా గోపాల్పేట విద్యుత్ శాఖ ఏఈ నర్వ హర్షవర్ధన్ రెడ్డి ఓ రైతు నుంచి వ్యవసాయ ట్రాన్స్ఫారం గురించి నలభై వేలు డిమాండ్ చేసి ఇరవై వేలు లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు. ఈ సందర్భంగా ఏసీబీ అధికారి డీఎస్పీ సిహెచ్ బాలకృష్ణ మాట్లాడుతూ ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో గోపాల్పేట్ అసిస్టెంట్ ఇంజనీర్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగిందని, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ విషయంలో ఎన్ హర్షవర్ధన్ రెడ్డి లంచం డిమాండ్ చేస్తున్నాడని రైతు నుంచి ఇరవై వేలు డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందన్నారు. పట్టుబడ్డ అధికారిపై కేసు నమోదు చేసి నాంపల్లి ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు.
హర్షవర్ధన్ గారు,
ఎవరైనా ప్రభుత్వ అధికారులు లంచం డిమాండ్ చేస్తే ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయాలని ఏసీబీ డీఎస్పీ బాలకృష్ణ తెలిపారు.
మీరు ఒకరు సింగిల్,
సింగిల్ అంటే మామూలుగా లైన్ మెన్స్ ఎప్పుడైనా వస్తే
మీకు ఎవరన్నా ఏదన్నా పని చెప్పడానికి చేయడానికి అక్కడి నుంచి.
ఆపరేటర్ని పిలుచుకుంటాను సార్ పక్కన సార్.
ఓకే. హర్షవర్ధన్ గారు.
నా పేరు C H Balakrishna, D S P A C B Mahabubnagar range. మాకు వచ్చిన ఫిర్యాదు పైన ఈరోజు కేసు నమోదు చేసుకొని ఈరోజు కంప్లైంట్తో పాటు ఇక్కడికి రావడం జరిగింది. కంప్లైంట్ రిలేటివ్కు సంబంధించి ట్రాన్స్ఫారం శాంక్షనింగ్ కోసం డీడీలు కట్టడం జరిగింది. ఇమీడియట్గా ట్రాన్స్ఫారం శాంక్షన్ కావాలి అంటే యాభై వేలు డిమాండ్ చేయడం జరిగింది. రిక్వెస్ట్ చేయంగా నలభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పారు. ఫస్ట్ ఇనిషియల్ పేమెంట్ ఇరవై వేలు, ట్రాన్స్ఫారం శాంక్షన్ అప్పుడు ఇరవై వేలు ఇవ్వాలని చెప్పేసి ఏఈఓపి ఎన్ హర్షవర్ధన్ రెడ్డి గోపాల్పేట్ గారు డిమాండ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కంప్లైంట్ నుంచి ఇరవై వేల రూపాయలు తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇటు వ్యక్తిని రేపు నాంపల్లి ఏసీబీ కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ఎవరైనా ప్రభుత్వ అధికారులు ప్రజల నుంచి లంచం డిమాండ్ చేసినట్లయితే A C B toll free number one zero six four కానీ వాట్సాప్ నంబర్కు మరి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయినటువంటి ఫేస్బుక్, ట్విట్టర్లో ఫిర్యాదు చేస్తే వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచి సంబంధిత అధికారులపై విచారణ చేసి చర్యలు చే తీసుకోవడం జరుగుతుంది.